హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు రెంటచింతల రైల్వే స్టేషన్కి చేరుకున్నాను. ఈరోజు నా ప్రయాణం రెంటచింతల నుంచి గుంటూరు దాకా ట్రైన్ ప్రయాణం. రైలు ప్రయాణం అంటే మన చిన్నతనంలో ఎంతో కుతూహలంగా ఉండేది. అవును, ఇది నిజమే. నా చిన్నతనంలో ఈ రెంటచింతలతో ఎంతో ముడిపడి ఉంది. దాదాపుగా 2002 నుంచి 2006 వరకు నా విద్యాభ్యాసం ఈ రెంటచింతలోనే కొనసాగింది. ఆల్మోస్ట్ మహా హేమాహేమీలు కూడా రెంటచింతలో చదివినారని విధిది. మీకు ఒకటి చెప్పాలి, దాదాపుగా 20 సంవత్సరాల క్రితం ఈ రెంటచింతల రైల్వే స్టేషన్ ఎలా ఉందో యాస్ట్రిగా అదే లుక్లో ఉండడం విశేషం. 5:30కి వచ్చాను, ట్రైన్ టికెట్ తీసుకున్నాను. 5:30కి మాచర్ల నుంచి ట్రైన్ బయలుదేరుతుంది. ఇక్కడికి రెంటచింతలకి 5:40కి ట్రైన్ చేరుకుంటుంది.